ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత నేడు ఇసుక పాలసీపై ఒక జీవో విడుదల చేయడం అభినందనీయమని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. సోమవారం ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు నేడు ఉచిత ఇసుక అందిస్తున్నారని ఆయన తెలిపారు. ఉచిత ఇసుక వల్ల పేదల సొంత ఇంటి కల నెరవేరుతుందని ఆయన అన్నారు. అలాగే భవన నిర్మాణాలు ఊపందుకోనున్నాయని చెప్పారు. గత జగన్ ప్రభుత్వం ఇసుక మాఫియా నడిపించి ఒక ఇసుకలోనే యాభై వేల కోట్ల అవినీతికి పాల్పడిందని అన్నారు. గృహ నిర్మాణ శాఖ సరఫరా పేరుతో తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకను జగన్ అండ్ కో ప్రభుత్వం మింగేసిందని ఆరోపించారు. ఇప్పటి ప్రభుత్వం రాష్ట్ర ప్రగతే ధ్యేయంగా కొత్త పాలసీ తీసుకొచ్చారని చెప్పారు. దీనిపై నిరంతరం విజిలెన్స్ పర్యవేక్షణ చేస్తుందని అన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎన్నికల ముందు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం ఆర్థిక ఇబ్బందులున్నా అవి అధిగమించి నేడు ఒక జీవోని విడుదల చేయడం చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఉచిత ఇసుక పాలసీ రాష్ట్ర ప్రగతికి బాట, నెరవేరనున్న పేదల సొంతింటి కల, ఊపందుకోనున్న నిర్మాణ రంగం. ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ తీసుకురావడం అభినందించవలసినటువంటి విషయం. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉచిత ఇసుక విధానం వల్ల సామాన్యులకు భారీ ఊరట కలిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపే నిలబెట్టుకోవడం అభినందించవలసినటువంటి విషయం. That is Chandrababu Naidu గారు. ఫ్రీ శాండ్ పాలసీ అమల్లోకి తీసుకువచ్చి ఒక జీవోని, జీవో నెంబర్ నలభై మూడుని విడుదల చేసింది ఈరోజు ప్రభుత్వం. ఇది బడుగు బలహీన వర్గాలకి ఎంతగానో ఉపయోగ.